రైతు సమస్యలను పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తున్న రైతు ప్రభుత్వమని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు. బుధవారం జనగాం జిల్లా కొడకండ్ల మండలం బయ్యన్నవాగు వద్ద ఎస్సారెస్పీ రెండవ దశ కాల్వకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్లో రాహుల్ గాంధీ చేసిన డిక్లరేషన్ ప్రకారం రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశారని, రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయిందని చెప్పారు.
వర్ధిల్లాలి మందుల సామలన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, సామేలన్న గారి నాయకత్వం, సామేలన్న గారి నాయకత్వం, జై సామేలన్న.
అన్న కొద్దిగా జరగనా?
అన్నా తీస్తున్నా
ఏ సంపద పట్టుకో
నువ్వు కూర్చో కొంచెం. యాకనా పట్టుకో సీనా, నువ్వు ఇక్కడ పట్టుకో, నేను ఉంటా.
అన్న, మీ చేతులు తీరా ప్లీజ్.
కానీ
మందుల సామేల్ గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం. అరే అన్న, మీరు అన్న మీ తలకాయలు పట్టకు జర్రి. ఓ టోపేనా
నువ్వు కొంచెం బ్యాక్ జరుగు బ్రదరు.
వెనక జరు కొద్దిగా. ఏ సంపతు నువ్వు కూర్చోవాలా?
మా సీనా ఇక్కడ పట్టుకున్నాను, నాకేం ప్రాబ్లం. వీడియో నడుస్తుంది.
తిరుమలగిరి మండల పార్టీ అధ్యక్షులు నరేష్ గారు, నాగారం మండల పార్టీ అధ్యక్షులు లింగయ్య గారు, మనకి ఎవరు వచ్చారు మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, నూతనకల్ మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, తుంగతుర్తి పట్టణం, తిరుమలగిరి పట్టణం, అన్ని స్థాయిలో వచ్చిన నాయకులందరూ కూడా నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా నేను హృదయపూర్వక గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టుకుని జిల్లా స్థాయి వరకు ఉన్న, రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకులందరూ కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందులో ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా కూడా నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు శుభదినం, నా అదృష్ట దినం కూడా. తుంగతుర్తి దాదాపు దాదాపు రెండు లక్షల పదమూడు వేల ఎకరాలకు నీళ్లు నా నా స్వాస్థాలతోని వదిలిపెట్టే భాగ్యం నాకు వచ్చింది ఎస్ఆర్ఎస్పి. నేను దీని మీద ఇంట్రెస్ట్ నాకు, ఎందుకంటే నేను కూడా రైతు బిడ్డనే. నా పొలం కూడా ఎండిపోతే నాకెంత బాధ అనిపిస్తుందో అవతల రైతు కూడా అదే బాధ అనిపిస్తుంది. అందుకోసం దేవుని దయ వల్ల ఒక ఇరవై రోజుల కింద ఉన్న పరిస్థితి ఇవాళ అంత తారుమారైంది. కానీ ఇవాళ కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ తుంగతుర్తిలో దాదాపు తొంభై నాలుగు తొంభై నాలుగు వేల ఎకరాలు, అంతే కదా, తొంభై నాలుగు వేల ఎకరాలు, సూర్యాపేట ఎనభై ఐదు వేల ఎకరాలు, కోదాడ ముప్పై నాలుగా ముప్పై నాలుగు వేల ఎకరాలు, మొత్తం కలిసి రెండు వేల రెండు లక్షల పదమూడు వేల ఎకరాలకు ఇప్పుడు మనం వదిలిపెట్టే నీళ్ళు పారుతాయి. కనుక నిన్న నాకు ఆ పెనుబాడు రైతులు ఫోన్ చేసింది నాకు మొన్న, పెనుమాడ సూర్యాపేట కదా, వాళ్ళు ఫోన్ చేసి సార్ మా పంటలు ఎండిపోతున్నాయి జర ఇడిచిపెట్టి సార్ అంటే, నేను ఎమ్మటే ఈఎన్సీ గారితో మాట్లాడినా, అనిల్ గారితో మాట్లాడి, సార్ ఇక్కడ పంటలు ఎండిపోతున్నాయి, మిరప తోటలు ఎండిపోతున్నాయి, తర్వాత కొన్ని తండలలో కుంటలు లేవు, చెరువులు లేవు, ఆ విధంగా ఈ నీళ్ళ మీద ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉన్నారు, మీరు వదిలిపెట్టారు సార్ అంటే ఇమ్మీడియట్లీ నిన్ననే మొన్నే వదిలిపెట్టిండ్రు. ఇవాళ వచ్చి మనం ఈడ బయ్యన్న వాగుల ఇలా ఈ దాని దాని దగ్గర మనం
ఇది K M C Kakatiya main canal,
Kakatiya main canal phase two, అదే కదా, Kakatiya main canal main canal phase two దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికి వెయ్యి క్యూసెక్ల నీళ్ళు వదిలిపెట్టినాం. కనుక మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారికి వ్యవసాయం మీద ఉన్న సంకల్పం, రైతు మీద ఉన్న సంకల్పం, అదేవిధంగా గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు మన నీటిపారుదల శాఖ మంత్రులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిన్న ఫోన్ చేసిన నేను సి గారితో మాట్లాడితే ఒకసారి మినిస్టర్ గారు కూడా మాట్లాడమని చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఫోన్ చేసిన, సార్ మరి ఇక్కడ ఎస్ఆర్ఎస్పీ నీళ్లు వదిలిపెట్టారు రైతులు అడుగుతా ఉన్నారు అంటే సామెలు దాన్ని నువ్వు వదిలిపెట్టమని చెప్పిండ్రు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు కూడా స్వయాన తాటిపాముల వాస్తవ్యులు కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా వారికి నేను వివరించాలి కాబట్టి చెప్పడం జరిగింది. కనుక ఈ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం. ఇలా గత ప్రభుత్వం లక్ష రూపాయలు మాఫీ చేస్తారని నాలుగు సార్లు ఇస్తే ఎవరికి మూలకు కూడా సరిపోలే, మూతలకు కూడా సరిపోలే. కానీ ఎలా ఎట్ ఏ టైం రెండు లక్ష నుంచి లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయల మాఫీ జరిగింది. ఆ జరగని వాళ్ళు ఎవరైతే సాంకేతిక పరంగా వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు ఏవైతున్నాయో ఆ మాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇళ్లలో పోయి ఎంక్వైరీ చేయమని ఈఎన్సి ఏది ఏఈఓకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు కూడా ఇళ్లకు వస్తున్నారు. వాళ్ళు రిపోర్ట్ చేసే సందర్భంలో ఈ ఫ్లడ్స్ వచ్చినాయి, వరదలు వచ్చినాయి, మన అదృష్టానికి వచ్చినాయి వరదలు కూడా. కనుక ఈ ప్రభుత్వం పక్షపాతి, రైతు పక్షపాతి. తర్వాత రెండు వేల ఇరవై రెండు మే ఐదు తారీఖు నాడు రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వస్తే రైతుకు రెండు లక్షల రుణ రుణమాఫీ చేస్తానని చెప్పి వారు ప్రకటించిపోవడం జరిగింది. మనందరి అదృష్టం ఫాసిస్టు పాలన పోయి ప్రజాపాలన వచ్చింది.
ఫాసిస్టు పాలనపై ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనకు ప్రతినిధిగా రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన వెంటనే మేనిఫెస్టోలో ఏదైతే పెట్టామో ఆ రెండు లక్షలు కూడా మాఫీ చేస్తామని చెప్పి ఆల్రెడీ చేసిరు కూడా. దాదాపు ఈ పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇలా మాఫీ చేయడం జరిగింది. తక్కిన బ్యాలెన్స్ కూడా అది మాఫైంది. అదేవిధంగా మన తుంగతుర్తి నియోజకవర్గం దీన్ని ఒక రోక్కు తీసుకురావాలని కూడా నేను నా సంకల్పం ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు మన వెంకరెడ్డి గారు, మన జిల్లా మంత్రి వర్యులు వీళ్ళిద్దరు కూడా పూర్తి స్థాయిలో నాకు సహకారం ఇస్తున్నారు. వారి సహకారం కూడా తీసుకొని దీన్ని అభివృద్ధి పదంలో నడపడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకంటే నిన్ననే డి గారు, మొన్న ఎస్సీ గారితో మాట్లాడినా, సిఈ గారితో మాట్లాడినా, ఈ నీళ్ళు అవసరం ఉన్నాయి, ఇప్పుడు వారాలు పోయినాయి, పంటలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కనుక నీళ్లు వదిలిపెట్టాలంటే వాళ్ళు పది రోజులు అన్నారు కానీ మూడు రోజులు వదిలిపెట్టడం జరిగింది. చాలా సంతోషం ఉంది నాకు. కనుక దీనికి అగ్రికల్చర్, ఇరిగేషన్, నీటిపారుదల శాఖ సి గారికి, ఎస్సీ గారికి, ఆ డిపార్ట్మెంట్ కూడా నేను ఈఎన్సీ గారు అనిల్ గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. కనుక ఈ నియోజకవర్గంలో తొంభై నాలుగు వేలు ఇక్కడ వంతే, శాలిగౌరంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు వేలు, అడ్డగూడూరు మోత్కూరు కలిసి ఇరవై ఐదు వేలు, దాదాపు ఇక్కడ రెండు లక్షల పంట పండే అవకాశం ఉంది. ఇంకొక మాట, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న శాలిగౌరవ ఆసిఫ్నగర్ కాలువ అది పూర్తి చేయడం జరిగింది. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు పదిహేను చెరువులు నింపడం జరిగింది. అది నేను వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నిండు అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేయడం జరిగింది. దానికి దాదాపు ఇప్పుడు ఆ ఇరవై చెరువుల కింద లక్ష ఇరవై వేల ఎకరాల భూమి పంట పండే పంట పండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మన కళ్ళారా చూసినాం, ఇప్పుడు గత ప్రభుత్వం చెక్ డ్యాములు ప్రారంభించి మధ్యలో వదిలేసిపోయారు. కమిషన్లు తీసుకొని కక్కుర్తి పడ్డారు, రైతుల నోట్ల మానుపడని ఏమన్నా పడని అనుకున్నారు, వదిలిపెట్టుకొని కమిషన్ తీసుకొని అవతల పడ్డారు. నేను తుంగతుర్తి ప్రజానికం, తుంగతుర్తి కాంగ్రెస్, మన రేవంత్ రెడ్డి గారు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, వారి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేనైనా అయిన వెంటనే నేను చేసిన పని రామ్మోహన్ రెడ్డి గారని ఒక అనుభవం ఉన్న కాంట్రాక్టర్ తీసుకొని ఇలా ఐదు చెక్ డ్యాములు పూర్తి చేయించడం జరిగింది. మీరు కూడా చూసిండ్రు ఆ వరదలు వెళ్తుంటే, చాలా సంతోషం అది. ఆ చెక్ డ్యామ్ కూడా ఇవాళ తాటిపాముల కాడ ఒక సముద్రాన్ని తలపిస్తుంది. తాటిపాముల ఉన్నారా ఈడ? సముద్రాన్ని తలపిస్తుంది అది. దాని పక్కనే ఇప్పుడు ఒక తాటిపాములకు వస్తకొండకు బ్రిడ్జికి రేపో ఎల్లుండో అతి తొందరలో బ్రిడ్జి, ఏటి మీద బ్రిడ్జి కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయలతోని శంకుస్థాపన కూడా చేయబోతున్నామని మనం చేస్తున్నాను నేను. తర్వాత తాటిపాముల, చిన్నపడిశాల, అనంతారం, ధర్మారం, వర్ధమానకోట ఈ ఐదు చెక్ డ్యాములు పూర్తయినాయి. లక్షలాది ఎకరాలకు రెండు కార్లకు కూడా ఏ డోకా లేకుండా ఏ డోకా లేకుండా రైతులు గుండె మీద చేసుకొని చల్ల నిద్రపోయి నా పంట నాకు, నా కరెంటు నాకు, నా నీళ్లు నాకు అనే ఒక ధీమతోని ఉన్న ఉండే అవకాశం ఉంది. కనుక ఇవాళ మూసీ మీద కూడా ఐదు చెక్ డ్యాములు కావాలని గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అప్పీల్ చేయడం జరిగింది. ఎస్టిమేషన్ కూడా పంపడం జరిగింది. అదేవిధంగా రుద్రమ చెరువుకు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు రిజర్వేషన్ రిజర్వ్ రిజర్వాయర్ చేయాలని, దాని ద్వారా ప్రస్తుతం ఇప్పుడు అధికారికంగా అధిక అనధికారికంగా రెవెన్యూ ప్రకారం దానికి కొద్దిగానే ఉంది ఆయకట్టు, కానీ అది అక్కడ నూతనకల్ వరకు పోయింది. అది రేపు రిజర్వాయర్ చేస్తే దాదాపు లక్ష ఎకరాల లక్ష ఎకరాలు కూడా నీళ్ళు అందే అవకాశం ఉంది అదనంగా. అదేవిధంగా దాని పక్కనే దాని పక్కనే ఉన్న రెండు వందల ఇరవై ఎకరాలను ఇండస్ట్రియల్ పార్క్ చేయాలని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. అతి తొందరలో దానికి పరిశీలించడానికి కూడా టీం వస్తుందని కూడా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువ ఏదైతుందో దానికి ఇరవై ఏడు కిలోమీటర్లు లైనింగ్ చేయడానికి ప్రపోజల్ కూడా తయారు చేయడం జరిగింది. నాలుగు వందల యాభై కోట్లతోని ఇది ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత మోత్కూరు ఏటి మీద ఒక చెక్ డ్యాం, తర్వాత కొండగడప దగ్గర కూడా ఒక చెక్ డ్యాం, అవి ఒక ఇరవై ఐదు కోట్లు, తర్వాత ఈ బ్రిడ్జికి ఎంత కలిపి ఇది ఒక ముప్పై కోట్లు, మొత్తం యాభై ఐదు కోట్లు, అదొక నాలుగు నాలుగు వందల యాభై కోట్లు, దాదాపు మూడు వేల కోట్లతోని ఇవాళ ఈ తుంగతుర్తిని నీటిపారుదల శాఖను అభివృద్ధి చేయాలన్న సంకల్పం కూడా మనము సంకల్పించడము. అది మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా దానికి ఓకే చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రోడ్ల కోసం వచ్చినట్టయితే కొంత టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయినాయి. అతి తొందరలో తిమ్మాపురం నుంచి వయా సంగం, సంగం నుంచి నూతనకల్ డబల్ రోడ్ కూడా పద్దెనిమిది కిలోమీటర్ డబల్ రోడ్ అవుతుంది కూడా మనం చేస్తున్నాను నేను. అదేవిధంగా తుంగతుర్తి నుంచి Thungathurthi highway three sixty five నుండి రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు, మానపురం వరకు అది కూడా డబల్ రోడ్ ప్రపోజ్ చేయడం ప్రపోజ్ అయింది. అంత టెక్నికల్ బిట్ కూడా అయిపోయింది. తొందరలో అది పని కూడా స్టార్ట్ అవుతుందని మనం చేస్తున్నాను నేను. అదేవిధంగా అడ్డగూడూరు గురిజాల నుంచి గురిజాల నుంచి సౌలరామరం వరకు డబల్ రోడ్ శాంక్షన్ అయింది. అది ఇరవై ఐదు కోట్ల రూపాయలతో టెండర్ కూడా అయిపోయింది. అది కనుక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంత బిడ్డను కాబట్టి, తర్వాత ఎన్నాళ్ళుగో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా తిరుమలగిరికి జూనియర్ కాలేజ్ కూడా మన ముఖ్యమంత్రి వారి వారి దీవెనతోని వారి దయతోని ఇవాళ మనం కాలేజీ కూడా ప్రారంభించుకున్నాం. దాదాపు నలభై యాభై అడ్మిషన్లు కూడా అయినాయి. అదేవిధంగా మోత్కూరులో ఇది జూనియర్ కాలేజ్ ఉంది కానీ ఆ పిల్లలు ఉంటే షెల్టర్ లేదు. అక్కడున్న జూనియర్ కాలేజ్ ఉంది కానీ పిల్లలు ఉంటే షెల్టర్ లేదు. అక్కడున్న బీసీ హాస్టల్లో వాళ్ళ షెల్టర్ కోసం గవర్నర్ I A S officer education principal secretary Venkateswara గారితో మాట్లాడి ఇమ్మీడియట్లీ కూడా ఆర్డర్ తెచ్చి ఆర్డర్ తెప్పించి అవి కూడా అడ్మిషన్స్ అయినాయి. కనుక తుంగతుర్తిలో ఒక ఐటీఐ కాలేజ్, అడ్డగూడలో ఒక ఐటీఐ కాలేజ్, నూతనకల్ మధ్యలో మధ్యలో ఒక జూనియర్ కాలేజ్ పెట్టాలని కూడా సంకల్పించడం జరిగింది. కనుక ఇవన్నీ కూడా నేను ఈ ప్రాంత బిడ్డను కాబట్టి ఈ ప్రాంత బిడ్డను కాబట్టి ఇక్కడ ఉన్న స్థితిగతులు ఈ పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత తొండ తొండ గ్రామ శివార్లో ఉండబడిన forty six ninety eight sixty ninety eight survey నెంబర్లో ఇరవై ఐదు ఎకరాల ఇంటిగ్రేటెడ్ స్కూల్ హబ్ను కూడా నిర్మించబోతున్నాం. దానికి రెండు వందల కోట్లతోని అల్ల కేజీల పాటు చేంజ్ అయితే పీజీ చేసుకుని బయటికి వెళ్ళిపోవాలి. ఆ సిస్టమ్ ఇలా గౌరవనీయులు ఫస్ట్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నియోజకవర్గం, తర్వాత పొంగులేటి నియోజకవర్గం, తర్వాత తుంగతుర్తి నియోజకవర్గం, ఆ లైన్లో తుంగతుర్తి నిలబెట్టడం జరిగింది. కనుక తిరుమలగిరి కూడా మనము తిరుమలగిరి కానీ మోత్కూరు కానీ మున్సిపాలిటీలను దాన్ని సుందరంగా దిద్దే కార్యక్రమం కూడా చేస్తానని కూడా మనం చేస్తున్నాను. నేను ఎవరికి ఇబ్బంది లేకుండా మందుల సామేలు ఏంటంటే మంది కోసం ఉంటాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను ఏ వ్యక్తిని చిన్నతనం చేయను, ఏ వ్యక్తిని కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను గౌరవించే తత్వం నాకుంది. మీరు లేకపోతే నేను లేను, మీరు కాంగ్రెస్ లేకపోతే నేను లేను. ఒక ఉద్యమకారుడిగా ఉన్నా నేను, ఉద్యమకారుడిగా ఇరవై రెండు ఇరవై నాలుగు ఏళ్ళు అలుపెరగని పోరాటం చేసిన ఇవాళ ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి నా చెమట సుక్కలు కూడా ఉన్నాయని మనం చేస్తున్నా నేను. ప్రతి ఊరు నూట అరవై నాలుగు గ్రామాలల్లో ప్రతి రోడ్డు మీద నా అడుగుంటది, ప్రతి ఊర్లో నా చెమట సుక్కలు ఉంటాయి. అందుకోసమే జనం సామేలైతే ఇక్కడ కరెక్ట్ అని నాకు ఓట్లేసి గెలిపించారు. ఆ తుంగతుర్తి జనాన్ని కూడా నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. అసెంబ్లీలో కూడా ప్రజల కోసం, ఈ తుంగతుర్తి నియోజకవర్గం కోసం, ఈ తుంగతుర్తి బాగు కోసం, నీటిపారుదల కోసం, వ్యవసాయ రంగం కోసం, కరెంటు కోసం, విద్య కోసం, అన్నిటి కోసం కూడా అసెంబ్లీలో గౌరవ స్పీకర్ గారు ఒప్పించి, ముఖ్యమంత్రి గారు ఒప్పించి, సంబంధిత మంత్రివర్గాన్ని ఒప్పించి నిండుగా నిండుగా ఈ ప్రజలకు సంకేతం ఇచ్చిన అవకాశం కూడా నాకు దక్కింది. అందుకోసమనే ఇలా మనం ఈడ ఎస్ఆర్ఎస్పి సెకండ్ ఫేజ్ లో కాకతీయ మెయిన్ కెనాల్ కాకతీయ నుండి బయ్యన్నవాగు నుండి దాదాపు అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డిబిఎంల దగ్గర అన్ని నీళ్లు కూడా ఇవాళ నాలుగు గంటల వరకు ఎలిశాలకు అందే అవకాశం ఉంది. కనుక ఈ నీళ్లు కూడా మన వృధా కాకుండా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా నేను. ఏడబడితే అనే మన కళ్ళు పెట్టి తీసుకుపోతున్నాం. రైతులకు నేను మనవి చేస్తున్నా నేను, మీకు ఎక్కడైతే చెర్లకు లింకు కాలువ లేదో అది నాకు రిపోర్ట్ చేయండి. నేను కాలువ తీపిచ్చే బాధ్యత నాది. కానీ అడ్డగోలుగా జేసీబీలు పెట్టి మీరు తోవేస్తే ఆ నీళ్ళని వృధా పోతున్నాయి. అట్లా చేయకండి. ఇవాళ చివరికున్న మాచరపల్లి కూడా నీళ్ళు అందాలి, అడిపోతే బిక్కుమలకు అందాలి, అడిపోతే అలునూరు కూడా అందాలి. ఇంకొస్తే మధ్యలో కన్నా కట్ చేస్తున్నారు. ఆ కార్యక్రమం చేయకుండా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఈ నీళ్లు చాలా పవిత్రం. మన దాకా వాన లేక తల్లాడిపోయినాం మనం. కానీ ఇలా గంగదే గంగా ఒక్కసారి కన్ను తెరిచింది కాబట్టి మనకు కూడా కడుపు నిండా నిద్రపట్టింది. లేకపోతే అంత వస్తుందే. అవునా కాదా? ఎక్కడైనా నీళ్లుంటేనే సస్యశ్యామలం. ఇంటి నిండా ధనం ఉన్నాడు, ధాన్యం ఉన్నాడు, భాగ్యం ఉన్నాడు. అందుకోసమనే ఇలా నీళ్ళు ఇడిచిపెట్టినాం. ఆ నీళ్ళను చూసి మురుస్తాం మనం కదా. అందుకోసమనే ఈ సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ఇరిగేషన్ మరియు సివిల్ సప్లై మినిస్టర్ గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రి వెంకరెడ్డి గారికి, డిపార్ట్మెంట్ సి గారికి, ఈఎన్సి గారికి, సి గారికి, ఈ గారికి, డి గారికి అందరు కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అందరికీ, తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నేను నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్ని రోజులు?